RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంత్రాన్ని ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగకరమైన మంత్రాన్ని సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో గృహస్థానంలో చేయవలసిన ఒక మహత్తరమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మూల మంత్రాలు ప్రత్యేకంగా నేను ప్రతిదీ కూడా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. స్వతహాగా కొన్ని నిర్ణయాలు కాకుండా నేను అనుసరించిన తర్వాత కొన్ని విధానాలుగా నేను కూడా ఎవరికైతే ఇస్తే అవి బాగుపడతారో, అవి ఎవరైతే చేస్తే వాళ్ళ దినదినాభివృద్ధి చెందడం, కుటుంబంలో కానీ వాళ్ళకి ఎలాంటి ఆపదల నుంచి బయటపడడానికి ఒక ప్రత్యేకమైన కొన్ని మూల మంత్రాలని నేను ప్రత్యేకంగా సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మూల మంత్రాలలో అది కొంచెమైనా కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో అయినా కొన్ని ఇబ్బందికరంగా ఉంటాయి. కొన్ని మంత్రాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కొన్ని విధానం కూడా కొన్ని బాగానే ఉంటాయి. అది దక్షిణాచారంలో, వామాచారంలో ప్రత్యేకంగా ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈరోజు నేను ఇవ్వాల్సిన ఒక మంత్రాన్ని నేను మరీ బాగా దీన్ని ఆలోచించి ఇవ్వాలా వద్దా అనుకొని మరీ దీన్ని ఆలోచించి నలుగురికి ఉపయోగపడే మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా అష్టముఖ గండభేరుండ జ్వాలా నరసింహ ప్రత్యేక ముఖం మూల మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అంటే మూల మంత్రాల్లో ఈయన అష్టం అంటే ఎన్ని మూల మంత్రాలలో ప్రత్యేకంగా ఈరోజు నేను ఇవ్వాల్సింది ఆ గరుడ మూల మంత్రాన్ని. అంటే ఈ గరుడ మూల సంబంధించిన మంత్రమే నారసింహ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ గరుడ మూలానికి సంబంధించిన మంత్రాన్ని అఘోర నారసింహ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చేస్తే ఎలాంటి జరుగుద్ది అంటే ఈ అష్టముఖ గండ భైరుండ జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఎలాంటి జరుగుతాయో కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాల సాధన ఎవరైతే దీక్షతో, ఏకాగ్రత, చిత్తశుద్ధితో, మనసు సంకల్పంతో ఈ మంత్రాన్ని సాధన చేస్తారో వాళ్ళకి ప్రతిదీ కూడా అష్టైశ్వర్యాలతో పాటు దారిద్ర్యం అనేది, అలాగే అనారోగ్య సమస్యల నుంచి కానీ, శత్రు సంహారణం కానీ, అలాగే భూలాభము, ధనలాభము, ఆర్థికంగా ఎదగడము, ప్రజోబలము కలగడము, రాజకీయ వ్యవస్థ ఎదగడము, కుటుంబ సఖ్యత ఏర్పడము, ప్రతి ఒక్కటి కాదు అన్ని విధాలుగా ఈ మంత్రానికి విధాలుగా ఉన్నాయి. అన్ని మూల మంత్రాలు ప్రత్యేకంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను ఈ మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు గృహస్థానంలో ఒక విధానంగా మీరు ఒక విధానం పెట్టుకోండి. ఈ మంత్రం కూడా 21 రోజుల్లో సిద్ధి కలుగుతుంది. ఈ 21 రోజు నుంచి మీరు 21 రోజు చాలా నిష్ఠగా నియమ నిష్ఠలతో ఉండండి. ప్రతిదీ కూడా నేను చెప్పే మూల మంత్రాలలో ప్రతి నిష్టమలతో ఉండాలి.
ఈ 21 రోజు సాధన వల్ల ఈ మంత్రాన్ని కూడా బయటికి శబ్దాన్ని రాకుండా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని 516 సార్లు జపాన్ని చేయండి. వీలైతే 1008 సార్లు చేస్తే ఇంకా మంచిది. అలాగే ఈ మంత్రాన్ని సాధన చేస్తున్నామని కూడా ప్రతి కూడా మీరు బహిర్గతం చేసుకోకండి. మంత్రాన్ని నేను ఒక పలానా గురువుగారు ఇచ్చారు, నేను చెప్పాను మంత్రాన్ని సాధన చేస్తున్నానని మీరు బహిర్గతము మీరు చేసుకోకండి. ఎందుకంటే చేసిన బీజాక్షరాలు మీరు చేసే మంత్ర ఫలితం కూడా మీకు ఫలితం ఇవ్వకుండా వెళ్ళిపోతాయండి. అలాగే నేను ఈ మంత్రాలలో ప్రత్యేకంగా కూడా నేను ఈరోజు ఇది నేను మరీ ఆలోచించి ఈ మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని గరుడ మూల మంత్రము, అలాగే ఇది అష్టముఖ గండభేరుండ జ్వాలా నరసింహస్వామి దాంట్లోకి వెళ్ళి ఈ గరుడ మూల మంత్రాన్ని ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన మహోత్తరమైన ఇది ఉపయోగపడే ఒక మంత్రాన్ని నేను ఈరోజు నేను అందరికీ చేరాలని మంత్రాన్ని ఇస్తున్నాను. ఈ మంత్రాన్ని కూడా నేను జాగ్రత్తగా చెప్తాను, శ్రద్ధగా మీరు రాసుకొని పెట్టుకోండి. అలాగే ఈ మంత్రాన్ని కూడా మానసికతోనే చేయాలి. మానసిక పూజ అంటే మీరు మానసికంగా అంటే మంత్రాన్ని మీరు చేస్తున్నారు చేయాలని మీకే తెలియదు, అలా చేయాలి మంత్రాన్ని. మీరు ఎంత ఏకాగ్రతతో చేస్తే సాధన సిద్ధి కలుగుతుంది. ఏదైనా సాధన లేనిది ఏది కూడా మీరు చేయలేరండి. సాధన ప్రత్యేకంగా సాధనలు ఉంటాయి కొన్ని. ఇలాంటి మీరు చేస్తే చాలా తొందరపాటు చేయకుండా నిదానంగా చేయండి మంత్రాన్ని. మీరు చాలా స్పీడ్గా కాకుండా మీరు ఇలా తొందరపాటు చేయకండి, నిదానంగా చేయండి. ఉదయం సాయంత్రం చేయండి. ఉదయం బ్రహ్మముహూర్తాన్ని చేస్తే ఇంకా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రదోష కాలంలో ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే రెండు విధాలు చేసుకోండి. మీరు ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ పెట్టుకొని మీరు అలా చేస్తే మంచిది. లేదు అనుకున్నా మీరు ఇంట్లోనే మీరు ఏ గదిలో పూజ గదిలో కానీ మీరు సపరేట్గా ఉన్న ఏ గదిలో కానీ ఈ మంత్రాన్ని మీరు ఆరాధన చేయండి. ఈ సంకల్పం చాలా విధానమైన సంకల్పము ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకొని పెట్టుకోండి. ఇది గరుడా మూల మంత్రము, అష్టముఖ గండ భేరుండ జ్వాలా నరసింహ మంత్రాలకెళ్ళి ఈరోజు ఒక మంత్రాన్ని నేను సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగతా మంత్రాలు కూడా ఇలానే ఉన్నాయి, కొన్ని చెప్తాను తర్వాత రోజుకో మంత్రాన్ని చెప్తాను, 8 మంత్రాలు చెప్తాను. అలాగే ఈ మంత్రాన్ని అయితే మొదటగా నేను చెప్పడం జరుగుతుంది. ఇది ఇవ్వాలి అనుకుని మొదటే చెప్పడం జరుగుతుంది. ఇది మీ మంత్రాన్ని మీరు రేపే ఉదయాన్నే మీరు చేయండి. మీకు వీలైతే మీకు అందుబాటులో ఉంటే మీకు ఎలా అంటే అలా మీకు గృహస్థానంలో మీకు ఎలా వీలుంటే అలా చేయండి, మొదలు పెట్టండి. మీకు ఈ సంవత్సరం అంతా మీకు అనుకున్న విధాలుగా జరుగుతాయి. ఎలాంటి గ్రహ బాధల నుంచి కూడా నివారణ కూడా జరుగుతుంది. ఎలాంటి గ్రహ బాధలు ఉండి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భగవతే అష్టముఖ గండభేరుండ ఘోరపక్ష మహా మారుత పక్షి గరుడాయ అష్టమహ నాగకులంతకాయ అష్టమహ సర్వ విషభక్షణాయ జరమరణ వర్జితాయ జగదీశ్వరాయ క్షింఫట్ స్వహ. ఓం నమో భగవతే అష్టముఖ గండభేరుండ ఘోరపక్ష మహా మారుత పక్షి గరుడాయ అష్టమహ నాగకులంతకాయ అష్టమహా సర్వవిషభక్షణాయ జరమరణ వర్జితాయ జగదీశ్వరాయ క్షీం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 516 సార్లు లేక 1008 సార్లు మీరు సాధన చేస్తే, ఎంత ఎక్కువ సాధన చేస్తే అంత సిద్ధి పొందుతారు. సిద్ధి పొందిన వాళ్ళు మాత్రం ఈ మంత్ర సాధన సిద్ధి పొందిన వీళ్ళను జయించే వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో కాదు ఎవరు ఉండరు. అంత అతి అతి కష్టమైన, అతి కష్టంగా ఉన్న మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రాన్ని మీరు సాధన చేయండి. మీరు ఆ కుటుంబాల్లో కుటుంబం గురించి మీరు చేయండి. ఆ కుటుంబాల్లో సఖ్యత ఉంటుంది, కుటుంబ అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది, రాజకీయ వ్యవస్థలు ఉన్న వారికి ఆటంకాలు తప్పడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా గృహస్థానంలో కొన్ని చెడు సంకేతాలు వినిపిస్తూనే ఉంటాయి. ఈ మంత్ర సాధన చేయడం వల్ల అవన్నీ వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి, చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.